పెర ల్ బక్ సాహిత్య నోబెల్ బహుమతి పొందిన నవల the good earth సుక్షేత్రం 26వ భాగం 27, 20 27వ అధ్యాయం. వ్యాంగ్ భార్య తండ్రి ఇద్దరు చనిపోవటం, పెద్ద కొడుకు పెళ్ళవటం ఇదంతా చెప్పుకున్నాం. పెళ్లి సంబరం వల్ల, చావుల విషాదం వల్ల వ్యాంగు ఈ మధ్య తన భూముల విషయం ఆలోచించే వీలు లేకుండా. ఒకనాడు చింగు వచ్చి సంతోష దినాలు దుఃఖ దినాలు అయిపోయాయి, భూముల విషయం తమతో కొద్దిగా చెప్పాల్సి వచ్చిందని. దాని సంగతి ఈ మధ్య నేనేం అనుకోలా, విశేషాలుంటే చెప్పు. వ్యాంగు మాట్లాడుతున్నంతసేపు చింగు గౌరవ సూచకంగా ఊ కొడుతూ ఉండి తర్వాత చెప్పటం మొదలుపెట్టి, ఈ సంవత్సరం మామూలు కంటే ముందుగానే పొలమంతా నీటితో నీటిమయమై, దీన్ని బట్టి ఈ ఏడు విపరీతమైన వరదలు వచ్చి పంట పెట్టేందుకు సాధ్యం కాకపోవచ్చునని సూచన నాకు అనిపిస్తుంది. ఆ ఆపదను దేవుడే తప్పించాలి అన్నారు. దేవుడెప్పుడూ నాకు మేలు చేయలేదు. చెడుకాలం దాపురించిన అతన్ని కొలిచి ఒకటే, కొలవకపోయినా ఒకటే. ఈనాడు పొలం పోయి పొలం చూసి వద్దామని. చింగుకు విపరీతమైన దైవభీతి. ఎలాంటి కష్టకాలం వచ్చినా దైవ దూషణకు మాత్రం సాహసించదు. కాబట్టి అదంతా దైవ సంకల్పం అని మాత్రం కొనుక్కొని. వ్యాంగు విషయం అలా కాదు. పొలాలకు పోయి అక్కడక్కడ తిరిగి చింగు చెప్పిందంతా నిజమని తెలుసుకున్నా. తాను పెద్ద ఇంటి నుంచి కొత్తగా కొన్న భూమి అంతా జవుకు నీళ్లతో నిండి ఉంది. నీరు ఎక్కువై అందులో ఉన్న గోధుమ పైరంతా తెగులు తగిలిపోయి దానికి దగ్గరగా ఉన్న చెరువు నిండి సముద్రమైపోయి కాలువలన్నీ నదులయ్యాయి. ఎంత తెలియని వాడికైనా ఆ ఏడు తప్పకుండా గొప్ప వరదలు వచ్చి క్షామం కలుగుతుందనే విషయం సుస్పష్టం. వ్యాంగును అనుసరించి చింగు పొలమంతా తిరిగాడు. ఎక్కడ చూసినా జలమయం. వ్యాంగు కోపంతో, దేవునికి ఇదే సంతోషం కావచ్చు, జలమంతా ఆకలితో చస్తేనే అతడికి ఆనందమేమో దేవుడికి అని.
చెంగు భయంతో వణికిపో. అయినా అతడు మానవుల కంటే గొప్పవాడే కదా, ఆ విధంగా మాట్లాడద్దు అన్నాడు. వ్యాంగు ధనవంతుడు కాబట్టి అతడికి దేవుడంటే లెక్కలేదు, భీతి లేదు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడు. రాబోయే జలప్రళయాన్ని గురించి ఆలోచిస్తూ ఇంటి వైపు బయలుదేరి. వ్యాంగ్ అనుకున్నట్లే జరిగింది. విపరీతమైన వరదల వల్ల నది పొంగి గట్టు తెంచుకొని పారి. అక్కడక్కడ నదీ ప్రవాహం వల్ల పొలాలకు అపాయం లేకుండే గట్టు కట్టారు. ఇప్పుడు అందులో ఒక కట్ట దిగి విచ్చలవిడిగా నీరు పారి. అందరూ భయపడి దాని పునర్నిర్మాణానికి అక్కడ తిరిగి సుమారు 3000 వెండి నాణేలు పోగేశారు. దానంతా తీసుకుపోయి గోడ మరమ్మత్తు చేయించటానికి జిల్లా అధికారికి అప్పగించి, ఆ అధికారి పేద కుటుంబం నుంచి పైకొచ్చినవాడు. అతని తండ్రి తాను సంపాదించిందంతా లంచమిచ్చి కొడుకు ఈ ఉన్నతాధికారాన్ని సంపాదించి ఇచ్చాడు. అందులో అయినా సంసారం బాగుపవుతుంది కదా అని అతడి ఆశ. డబ్బు చేతికి రాగానే ఆ అధికారి అంతా స్వాహా చేసి పని చేయించల. ఇంతలో వెల్లువ విపరీతమై జనమంతా ఆ అధికారి ఇంటి చుట్టుముట్టి తాతను చూపుతావా, తద్దినం పెడతావా అన్న రకంగా గట్టి పునర్నిర్మాణానికి గగ్గోలు పెట్టారు. అతడు బతుకు జీవుడాని పారిపోయి ఎటు దొరికితే చంపటానికి విడవరన్న నిరాశ కొద్దీ ఆ వెల్లువలోనే పడి హర హర అన్నారు. అంతటిలో ప్రజల కోపం చల్లాలి. కానీ డబ్బేమో పోయి నదికి వేయబడ్డ అడ్డకట్టలు ఒకటి వెంబడి ఒకటన్ని తెగి ఎక్కడ చూసినా నీటిమయం కనుచూపు మార సముద్రంలాగా కనిపిస్తారు. చెట్టు గుట్ట ఇల్లు వాకిలి మడి చేను ఏది గుర్తు తెలియకుండా నీటి అడుగులు మరుగున పడ్డాయి. పంటలన్నీ కొట్టుకుపోయి గ్రామాలన్నీ సముద్రంలోని దీవులలాగా అక్కడక్కడ కనపడు. ప్రతి ఇంటిలో నీళ్లు ప్రవహించి కొందరి ఇళ్లలో ఉన్న బెంచీలన్నీ బల్లలతో చేర్చి మంచిగా అమర్చి వాకిలి పలకకు దాని కింద నుంచి నీరు రాకుండా సాధ్యమైన వస్తువులను భద్రపరచు. మట్టి ఇళ్ళన్నీ గోడలు నారి నేలమట్టమై ఏకాదశి ఇంటికి శివరాత్రి వచ్చిన ఈ వెల్లువతోనే పంటల్లేక జనం అల్లాడుతుంటే ఉన్న కర్మకు తోడు ఉపకర్మ అన్న విధంగా అనావృష్టి బాధ చూడలేకపోతున్నట్టు వానలు మీద మీద మింటికి మంటికి ఏకధారగా ఆకాశం చిల్లులు పడినట్టు కొరవస్తుంది. వాంగు ఇల్లు మాత్రం గుట్ట మీద ఎత్తున కట్టబడటంతో వీటి భయం లేదు అతని. కాని కొత్తగా కట్టబడిన గోరీలు కొట్టుకొని పోతాయేమో అని అతడు తన ఇంటి వాకిలో చూస్తున్నాడు. కానీ అంతవరకు నీరు రాల. ఈ ఏడు ఏ పంట లేదు. ప్రతివాడు ఆకలితో అలమటిస్తూ మాట్లాడిస్తే కొట్టబోయేట్టున్నారు. కొందరు దక్షిణాదికి పోయారు. కొందరు ఎవరేమనుకుంటే ఏం అని నిర్భయంగా పోయి ఎక్కడ చూసినా స్వేచ్ఛగా వర్ధిల్లే ఉన్న దొంగల గుంపుల్లో చేరిపోయి పట్టణంలో ఉన్నవాళ్ళు ఈ దోపిడీ గాండ్రకు భయపడి ఊరు వాకిలి బంధించుకొని పశ్చిమంగా ఒక చిన్న ద్వారం గుండా రాకపోకలు సాగిస్తూ ఆ ద్వారాన్ని సిపాయిలు కాపలా కాదు. రాత్రిపూట ఆ ద్వారాన్ని కూడా మూశారు. చేతకాని వాడు పిల్లా జల్లా లేని ఏకాంగులు మాత్రం తమ తమ నివాసాలనే అంటి పెట్టుకొని ఉండి ఏదో దొరికిన ఆకులలమలతో కడుపు నింపుకొని ఊపిరి బెగబట్టుకున్నారు. కొందరు బతకలేక అన్నమో రామచంద్ర అంటున్నారు అంటూ చచ్చారు. ఇంతకు ముందెప్పుడు ఇలాంటి క్షామం కాలం రాలేదని ప్రజలు అంటున్నారు. వ్యాంగుకు ఈ ఏడు ఏ పంట లేదు. అప్పుడప్పుడు అతడప్పుడు గింజలు డబ్బులు చాలా పొదుపుగా వాడుతాడు. కక్కు ఎప్పటికీ రకరకాలైన ఆహార పదార్థాలు తేవటం మానల. వ్యాంగ్ అప్పుడప్పుడు ఆమెతో ఈ విషయం వాదులాడుతుంది. కానీ దైవవశాత్తు ఇప్పుడు పట్టణంలో పడవ మీద తప్ప రాకపోకలు అసాధ్యం. కాబట్టి తన ఆజ్ఞ లేందే పడవలు నడపరాదని వ్యాంగు చింగుకు గట్టి ఉత్తర్వులిచ్చి కక్కు నోరు బిగుసుకు ఉన్న చింగ్వాంగ్ ఆజ్ఞలను దాటడానికి ధిక్కరించటానికి సాహసం చెయ్యదు. ఇంటి జమా ఖర్చులన్నీ తానే చూస్తూ వ్యాంగ్ చాలా జాగ్రత్తగా ఉంటున్నా. ఆ ఏడు ఒక గింజ ధాన్యాన్నైనా అమ్మల.
ఇంట్లోకి రోజూ కావాల్సిన భత్యం గింజను తానే కోడలికిచ్చేవాడు. జీతగాళ్ళు సరిపోయే భత్యాన్ని చింగ్ వశానికి ఇచ్చేవాడు. పనిపాట్లు లేక సోమరులుగా తిరుగుతున్న జీతగాళ్లకు మేపడం అతనికి కష్టం అనిపించింది. అయినా విధి లేక సాగుతున్నా. ఇంకా గడ్డు కాలం వచ్చి నీరు గడ్డగట్టిపోతోంది. జీతగాళ్లను పిలిచి దక్షిణాదికి పోయి భిక్షమెత్తుకొని కాలం గడిపి వసంతం రాగానే తిరిగి రమ్మని పంపేశారు. లోటసు మాత్రమే రహస్యంగా మంచి ఆహారం కొంత కొంతైనా లభిస్తోంది ఆమె. ఉగాది పండుగ నాడు కూడా ఉన్నదానిలోనే సర్దుకుని వ్యాంగ్ బీదవాడిలా నటిద్దామన్న కుదరటంలా. అతని దగ్గర డబ్బు బాగానే ఉంది. ఒకచోట గాక దాన్ని అనేక చోట్ల జాగ్రత్త ఇంటి గోడల్లో, భూమిలో, పరుపుల్లో దాచారు. వెనకటి వారు గింజలన్నీ ఇంట్లో ఉన్నాయి. గింజ కూడా అమ్మల. కాబట్టి క్షామదేవత అతని ఇంట్లో తొంగి చూడ. అతని చుట్టుపట్ల ఉన్న వాళ్ళంతా వస్తున్నారు. తనకంతో ఇంతో తినటానికి కట్టడానికి ఉన్నందువల్ల తన్ను చూస్తే చాలామంది కన్నెర్రగా ఉన్నదన్న విషయం కూడా తెలుసు. కాబట్టి అతడు చాలా హుషారుగా కొత్త వారినెవరినీ ఇంట్లోకి రానివ్వటంలా. ఈ అరాచక స్థితిలో అతనికి అపాయం లేకున్నా ఉన్నదంటే దానికి కారణం అతడి బాబాయ్ చిన్నాయన ఉనికి అతనికి శ్రీరామరక్ష. ఈ విషయం అతనికి తెలుసు. లేకపోతే ఈ పాటికెప్పుడో దొంగల గుంపు తన ఇంటిని కొల్లగొట్టి ఉన్నదంతా కొల్లగొట్టి స్త్రీల మానం దూరం చేసిపోయేవాళ్ళు. కనుక అతడు తన చిన్నాయను, తన తల్లిని, వాళ్ళ కుమారుల్ని చాలా ఆదరంగా చూస్తున్నాడు. అందరికంటే ముందు వాళ్ళకే ఎక్కువ వసతులు కలిగి వ్యాంగుకు వాళ్ళంటేనే హడలు. ఈ విషయం వాళ్లకు మనసుకు నచ్చింది. కాబట్టి వాళ్ళు మరీ తెగబలిసిపోయారు. అది లేదు ఇది లేదు అని పోరు పెట్టి వేపుతుంటున్నారు. ఈ పరిస్థితిలో లోటస్కి మంచి ఆహారం లోపమై ఇంకా పినతల్లికి ఎవరిస్తారు? కాబట్టి ఆమె కూడా అసంతృప్తి ఎక్కువ. ఈ విషయమై ఆ మాటి మాటికి మొగుడితో చెప్పేది. వాళ్ళు ముగ్గురు తమ కోరికలను గురించి వ్యాంగుతో చెప్పుకునేవారు. పేద తండ్రి ముసలాడు, అతనికి ఏదీ పట్టదు. అందువల్ల అతనితో వ్యాంగుకు అంతగా బాధలేదు. కానీ భార్య కొడుకు అతన్ని ఉండనివ్వరు. ముళ్ళుగర్రతో పొడిచినట్టు రాత్రింబవళ్ళు ముసలవాడి ప్రాణం తిని వ్యాంగు మీదకు తోలేవాడు. ఒకనాడు వాళ్ళు అతనితో మాట్లాడుతూ ఉండగా వ్యాంగు చాటున విన్నాడు. వాళ్ళు ఇలా అనుకుంటారు, అతడి దగ్గర కావలసిన డబ్బు, కావాల్సినంత ఆహారం ఉంది. మనల్ని తన్ని డబ్బడుగుదాం. మనం వాడిని తన్ని డబ్బడుగుదాం. ఇదే సమయం. ఈ సమయం దాటిందా అతనితో చిల్లి గవ్వ కూడా రాబట్టుకోలే. అతనికి ఈ విషయం బాగా తెలుసు. నువ్వు దొంగల ఉపనాయకుడు, నువ్వే లేకుంటే ఈ వేళకు ఈ ఇల్లు గొల్లయ్యేది. అతనికి ఆ విషయం స్పష్టంగా తెలుసు. అందువల్ల ఏమడిగినా లేదనటానికి వీల్లేదన్నా. చాటుగా ఈ మాటలు వింటున్న వ్యాంగు అగ్గి మీద గుగ్గిలం వేసినట్టు. కానీ ఏం చెయ్యటానికి తోచదు. వారి పీడ వదిలించుకోనేందుకు ఉపాయం దొరకదు. మరుసటి రోజే పినతండ్రి వచ్చి కొంత డబ్బిమ్మన్నాడు. లోపల పళ్ళు కొరుక్కున్నా ఇవ్వక తప్పల. మళ్ళా 2 రోజుల్లోనే మళ్ళీ డబ్బు. అందుకు వ్యాంగు మనం త్వరలోనే కూడులేక చావాల్సి ఉంటుంది అన్నాడు. పినతండ్రి నవ్వుతూ సాభిప్రాయంగా, నీకేంలే, దేవుడి దయ వల్ల నీకంటే తక్కువ డబ్బు గల వారి ఇళ్ళెన్నో కాల్చబడ్డాయి. కాలుతున్న దూలాలకు ఉరి తీయించిన వాళ్ళెందరో ఉన్నారు అన్నారు. ఈ మాటలు వింటున్న వ్యాంగుకు ముచ్చెమటలు, శరీరం మంచులా చల్లబడి. కాబట్టి మారు మాట్లాడక అడిగినంత చేతిలో పెట్టి ఊరుకున్నాడు. ఇంట్లో వాళ్ళకి ఏ సుఖాలు కొరవడినా చిన్నాయన కుటుంబానికి ఏ మాత్రం లోపం రాకుండా అన్ని సౌకర్యాలు జరుగు. వ్యాంగు పెద్ద కొడుకు కొత్తగా వచ్చిన భార్యతో సుఖసాగరంతో తేలుతూ పరవశుడయ్యా. ఆమె తోడిదో లోకంగా ఉన్నారు. మరే విషయం అతనికి పట్టల. తన చిన్న తాత కొడుకు కంటబడకుండా భార్యను కాపాడుకోవటమే అతడికి పొద్దస్తమానం పనైపోయి. ఆమెనెప్పుడు బయటకు తిరగనిచ్చేవాడు కాదు. తన చిన్న తాత అతని భార్య కొడుకు తన తండ్రిని కీలు బొమ్మల ఆడిస్తూ ఉంటే చూసి ఒళ్ళుమండి. ఒకనాడు అతను తండ్రితో అన్నాడు, మీ ముగ్గురు పులులకు నువ్వెంతగా భయపడుతూ ఉంటే మేం వేరే కాపురం ఉండటం మంచిదేమో అని. వ్యాంగు కపటంగా, నాకు కూడా వీళ్ళంటే బొత్తిగా ఇష్టం లేదురా, పరమ అసహ్యంగా ఉంది. ఏం చెయ్యటానికి తోచక ఊరుకున్నా. మీ చిన్న తాత సంగతి నీకింకా తెలియదు కావ. వాడు పెద్ద దొంగల ముఠా నాయకు. నోరు మూసుకొని ఉన్నంతకాలం మన తలలోని పువ్వు వాడదు. అందుకే ఎంత కోపమున్నా అణచుకొని ఉంటున్నా, భరిస్తున్నా.
తండ్రి వైపు చూశాడు పెద్దవాడు. కానీ అతడి కోపం మరీ ఎక్కువైంది. అదొక పెద్ద కారణమా? ఆ ముగ్గురిని రాత్రికి రాత్రి ఏట్లో తోసేయటం మంచిది. చింగు అవ్వను, నువ్వు తాతను, నేను కొడుకును తోయలేమా? వాడంటే నాకు ఎంతో పగ. ఎప్పుడూ నా భార్య వైపే వాడి చూపను. వ్యాంగు దేనికి ఒప్పుకోల. స్వంతం చిన్నాయను తన చేతులారా గంగపాలు చేయటానికి మనసు రాల. అందుకని కొడుకుతో, అదేమో సులభమైన పనే, కానీ నా మట్టుకు నా చేతుల మీద అంత దారుణమైన పని చేయ. ఒకవేళ అంత పని చేశానంటే దొంగల గుంపుకి ఈ విషయం తెలిసిందా ఇంకా మన పని అయిపోయినది. పగ సాధింపక ఊరుకో. ఉన్న కాస్త ఊడిపోవటమే కాక పెద్ద అపాయానికి గురి కావాల్సి వస్తుంది. ఇద్దరూ కొంతసేపు మౌనంగా ఉన్నారు. వాళ్ళలో వాళ్ళు ఎవరికి వారు ఏం చేస్తే బాగుంటుందా అని ఆలోచిస్తూ. కొడుకు తండ్రి వాదన సబబుగానే ఉంది. కానీ వారిని వదిలించుకోవటానికి వేరే మార్గం కనప. చివరికి వాంగిలా, వాళ్ళకిక్కడే ఉండినా అది ఇది చేతికి మాటికి అడగకుండా ఏ ఉపాయానికి మనం ఏ అపాయానికి మనల్ని గురి చేయకుండా ఉండేందుకు మార్గం ఉంటే ఎంతో సంతోషిస్తా. కానీ అలాంటి గారడి ఏదీ కనపట్టలేదురా అన్న. ఆ మాటలు కొంతసేపు ఊరుకొని, సరే అయితే దానికి నాకొక మార్గం కనపడుతోంది నాన్న. దండిగా నల్లమందు కొన్ని పెడదాం. ఇష్టం వంచినంత వాళ్ళని వాడని. కొడుకుతో మంచిగా నేను స్నేహం చేసి వాణ్ణి టీ గృహానికి పోయే అలవాటు చేస్తా. అంతటితో వీళ్ళ పీడ విరగడవుతుంది. వ్యాంగకు మాత్రం ఎందువల్ల అనుకున్న ఫలితం కలుగుతుందో లేదో అని అనుమానం. కాబట్టి అతడు మెల్లగా, ఇది చాలా ఖర్చుతో కూడిన మార్గం. నల్లమందంటే చాలా ఖరీదు. బంగారం ఎంత ఖరీదో అదంతా. కొడుకు సొంతమే కానీ వీళ్ళని ఈ రీతిగా ఇంట్లో ఉంచుకొని ఉండటం అంతకంటే ఖర్చు. కాగా దీనికి తోడు వీళ్ళ గర్వం, వాళ్ళ కొడుకు నా భార్య వైపు చూసే చూపులు నేను భరించరాని విషయాలు. వ్యాంగు వెంటనే ఆ మాటలు సమ్మతింపలేకపోయా. అదేమంత సులువైన పని కాదు. ఎంతో డబ్బుతో కూడిన వ్యవహారం. వెల్లువలు తగ్గే వరకు ఈ ఆలోచనలోనే విషయం అంతరించేందే కాని మధ్య ఒక చిన్న సంఘటన జరిగింది.
వ్యాంగ్ చిన్నాయన కొడుకు వ్యాంగ్ చిన్న కూతురి మీద కన్నేశాడు. వావి వరసలు కూడా లెక్కలేదు. ఆమె చాలా చక్కని చుక్క, దబ్బ వంటి పరిశరీర ఛాయ, నువ్వు పువ్వు లాంటి చక్కని ముక్కు, దొండ పండు లాంటి ఎర్రని పెదవులు, చిన్న పాదాలు అతి మనోహరంగా ఉండి. ఒకనాటి రాత్రి ఆ బాలిక వంటగదిలోంచి ఒంటరిగా వేరొక గదిలోకి పోతూ ఉంటే వ్యాంగ్ చిన్నాయన కొడుకు అడ్డగించి నెలేసి బలవంతంగా ఆ పామె పాలిండ్లను అదిమి పట్టాడు. ఆమె కేవ్వున కేక. ఆ కేక విని వ్యాంగు పరిగెత్తి వచ్చి అతని తల మీద మోదాడు. నోటనున్న మాంసం ముక్కన నిడువనొల్లని కుక్కలాగా అతడు ఆమెను వెడవకుండా చూసి బలవంతంగా వ్యాంగ్ తన కుమార్తెను అతని బారి నుండి వదలి ఈడ్చుకొని పోవాల్సి వచ్చింది. అప్పుడతడు బిగ్గరగా నవ్వుతూ, ఈమె నాకు చెల్లి వంటిదగాన, ఏదో తమాషాగా ఆటలాడుతున్నానంతే, చెల్లిని ఎవరైనా ఎగ్గు చేస్తాడా అన్నాడు. కానీ అతని కళ్ళలో కామం పొంగిపోతూ వ్యాంగు బిడ్డకు ఆమె గదిలోని పంపాడు. పెద్ద కొడుకుతో వ్యాంగు ఈ విషయాన్ని చెప్పాడు. వాడి కోపం బాగా వచ్చి మనసు పాపను ల్యూ ఇంటికి పంపడం మంచిదని నాకు తోస్తుంది. అతడిప్పటి నుంచి రోజు లేకున్నా మనం ఎలాగైనా ఆమెనక్కడికి పంపాల్సిందే. లేకపోతే ఆమె కన్యత్వాన్ని ఆకలిగొన్న పులిబారి నుండి కాపాడటం కష్టం అన్నారు. తండ్రికి కూడా కొడుకు మాట బాగా నచ్చి మరుసటి రోజే అతడు ల్యూ దగ్గరకు పోయి, నా కూతురికి 13 ఏళ్ళు, పెండ్లి ఈడు అన్నాడు. లూ అనుమానిస్తూ, ఈ ఏడాది కొత్త సంసారాన్ని ప్రారంభించేందుకు తగిన ఆదాయాలు కూడా లేవే అన్న. అందుకు వేంగనాడు, మా ఇంట్లో మా చిన్నాయన కొడుకున్నాడు, మహా అసాధ్యుడు. తల్లి లేని అందమైన ఆడపిల్లలు ఇంట్లో ఉంచుకోవటం నాకు ఇష్టం లేదు. ప్రతి నిమిషం నేనామె మీద నిఘా ఉండాల్సి వస్తోంది. ఇది నాకు సాధ్యం కాబట్లా. ఎటు ఆమె ఈ ఇల్లు చేరాల్సిందే కాబట్టి ఆమె సౌశల్యం ఇక్కడైతే సురక్షితమని నా నమ్మకం. మీ ఇష్టం వచ్చినప్పుడు అనుకూలాలు చూసి పెళ్లి చేసుకోవచ్చు.
లూ చాలా మంచివాడు కాబట్టి వెంటనే విషయాన్ని సమగ్రంగా ఆకళింపు చేసుకొని, మంచిది, విషయం ఇలాగే ఉంటే పాపను ఇక్కడనే మీరు వదిలిపెట్టచ్చు. నా భార్యతో కూడా చెబుతా, ఆమెతో కూడా ఈ పాప ఉండొచ్చు, వచ్చే ఏడు పెళ్లి చేయొచ్చు అన్నాడు. వ్యాంగుకు సంతోషం కలిగింది. సెలవు తీసుకొని ఇంటికి బయలుదేరాడు. దారిలో పొగాకు అంగడి ఉంది. అక్కడ ఓపియం కూడా అమ్ముతారు, అంటే మొత్తం నల్లమందు. కొంచెం పొగాకు కొందామని అంగట్లోకి వెళ్ళాడు. అంగడివాడు పొగాకు ఇస్తూ ఉండగా వ్యాంగు అతడి నల్లమందు ధర ఎంత అన్నాడు. ఈ రోజుల్లో నల్లమందు బహిరంగంగా అమ్మటం చట్ట విరుద్ధం. వెనుక గదిలో రహస్యంగా అమ్ముతాం. ఒక ఔన్సు వెల ఒక వెండి నాణెమని. వ్యాంగు మరి ఆలోచన చేయకే, సరే 6 ఔన్సులు ఇవ్వండి అన్నాడు. ఆ తర్వాత ఏం చేశారో రేపు తెలుసుకుందాం.